శ్రీ గురుభ్యో నమః. వచ్చే నెల మూడవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రులు. ఈ దేవీ నవరాత్రుల్లో భాగంగా సప్తమి రోజున మూలా నక్షత్రం సరస్వతీ పూజ రోజు బాలబాలికల చేత అలాగే చదువుకున్న పిల్లలందరి చేత ఉచితంగా సరస్వతి మూలమంత్ర జపము అలాగే అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించబడుతుంది స్వామీజీ శ్యామలానందనాథ చారిటబుల్ ట్రస్ట్. ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది అని అంటే మన విశాఖపట్నం సీతమ్మధార ఎంఎంటీసీ కాలనీలో విశేషంగా ఈ యొక్క నవరాత్రులు జరుగుతున్నాయి. కనుక అందరూ ఆహ్వానితులే. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలపగలరు, అలాగే షేర్ చేయగలరు కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానందనాథ.
సరస్వతి మాతాకి, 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 సరస్వతి మాతాకి.